తెలుగుదేశం పార్టీకి సంబంధించి భవిష్యత్తు నాయకుడు నారా లోకేష్ గారే కాబట్టి ఇటు ప్రభుత్వంలో కూడా ఆయనకు ప్రమోషన్ ఇద్దాము అని చెప్పి తెలుగుదేశం పార్టీ భావిస్తూ ఉన్న వాళ్ళ క్యాడర్ నుండి, నాయకుల నుండి అటువంటి డిమాండ్లు వినిపించి అది ఒక చర్చకు పెట్టి కన్వీనియంట్గా టీడీపీ అధిష్టానమే, no doubt in that, Chandrababu sir ఇటువంటి చర్చకు పెట్టిపించి ఉండొచ్చు. ఇటువైపు భాగస్వామ్య పార్టీల నుండి ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో చూడడం కోసం జనసేన పార్టీ వైపు నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకత రావడం, అటు హోంశాఖ మంత్రి అమిత్ షా గారు కూడా, కేంద్ర హోంశాఖ మంత్రి గారు ప్రస్తుతానికి ఇవన్నీ వద్దులే, కూటమి పార్టీలు కూర్చొని మాట్లాడుకుందామని చెప్పారు అని చెప్పి వార్తలు వచ్చాయి. సో ప్రభుత్వ పరంగా లోకేష్ గారి ప్రమోషన్కి అయితే డెఫినెట్లీ అడ్డుకట్టబడింది. అలాగని చెప్పి టీడీపీ పార్టీకి సంబంధించి భవిష్యత్తు నాయకుడు ఆయన కాకుండా ఉండరు కాబట్టి ప్రభుత్వ పరంగా అడ్డుకట్టబడ్డా కూడా పార్టీ పరంగా ఆయనను కంప్లీట్గా అఫీషియల్గా బాస్ చేసే విధంగా అడుగులైతే చంద్రబాబు నాయుడు గారు చాలా తెలివిగా అండ్ వేగంగా కూడా వేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా పార్టీకి అత్యంత కీలకమైనది ఏమంటారు ప్రధానమైనది పోలిట్ బ్యూరో కాబట్టి ఆ పోలిట్ బ్యూరోలో ఇప్పుడు చాలామంది సీనియర్ నాయకులు ఉన్నారు. ఆ సీనియర్ నాయకులకు లోకేష్ గారికి పొసగడం లేదు అని చెప్పి బహిరంగంగా జరుగుతున్న పరిణామాలే కనిపిస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో పోలిట్ బ్యూరో నుండి కనుక పార్టీని సంస్కరించుకుంటూ వెళ్తే సంస్థాగత ఎన్నికలు, జాతీయ కమిటీలో మార్పులు, ఎక్కడికక్కడ పార్టీని సంస్కరించుకుంటూ వెళ్ళి లోకేష్ గారికి సన్నిహితంగా లోకేష్ గారి టీంని ఎక్కడికక్కడ కనుక పెట్టేస్తే పార్టీ మీద కంప్లీట్గా పట్టు వచ్చేస్తుంది. సో ఒకసారి పార్టీ మీద పట్టు వచ్చేసి తనే పాస్ అయిపోయిన తర్వాత ఇక కూటమి పార్టీలు ప్రభుత్వంలో ఆయన కనుక బై డిఫాల్ట్గా కీలకం కావాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. అందుకని చంద్రబాబు నాయుడు గారు కీలకమైన పోలిట్ బ్యూరో సమావేశం జరపాలని చెప్పి నిర్ణయించారు. అంటే పార్టీలో ముఖ్యులుగా ఉన్న వాళ్ళు అందులో ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ పిలుపెళ్ళింది పోలిట్ బ్యూరో సమావేశం కోసం. ఆ సమావేశంలో కొన్ని సంస్థాగత నిర్ణయాలు, పార్టీ పరంగా మార్పు చేర్పులు, జాతీయ కమిటీలలో మార్పు చేర్పులు అండ్ ప్రతి దాంట్లో కూడా యువత సీనియర్లు అనే కాంబినేషన్ ఉండాలి అని ప్రపోజల్ తీసుకురావడం ద్వారా లోకేష్ టీంని ప్రతి కమిటీలోనూ ప్రవేశింపజేయడం. అఫ్కోర్స్ ఎప్పటికైనా జరగక మానదు. పోలిట్ బ్యూరో నుంచి ప్రతి పార్టీ కమిటీలో కూడా యువకులు ప్లస్ సీనియర్లు అని, యువత ప్లస్ సీనియర్ కాంబినేషన్ అని. సో పోలిట్ బ్యూరోలో ఉన్నటువంటి ఇప్పటి వరకు ఉన్న సీనియర్ నాయకులు చాలా మందిని పక్కకు పెట్టేయబోతున్నారు. ఉన్న పలంగా పక్కన పెట్టేయలేరు కాబట్టి వాళ్లకు వేరే ఏవైనా బాధ్యతలు ఇవ్వచ్చు, బాధ్యతలు లాంటివి అంటే కూటమి పార్టీలను సమన్వయం చేయడం. ఇక్కడ కూటమి నడుస్తూ ఉంది కాబట్టి ప్రభుత్వాన్ని పార్టీని సమన్వయం చేసి ఇటువంటి ఏవో ఒకటి క్రియేట్ చేసి వాళ్ళకి ఇవ్వబోతూ ఉన్నారు.
అండ్ కంటిన్యూస్గా ఒకే పదవిలో 3 సార్లు ఉన్న వాళ్ళ పదవి నుంచి తప్పుకోవాలి అని లోకేష్ గారు ఇప్పటికే చెప్పారు కాబట్టి తాను కూడా స్వయాన తప్పుకొని ఉన్నారు కాబట్టి ఆ మరికొందరు కీలకమైన సీనియర్ నాయకులు కూడా పక్కకి వెళ్ళిపోబోతూ ఉన్నారు. సో పోలిట్ బ్యూరోలో, పార్టీ సంస్థాగత నిర్మాణంలో, రాష్ట్ర జాతీయ స్థాయి కమిటీలు అని చెప్పి ఆ కమిటీలలో ప్రతి చోటికి కూడా మొదటి విడతలో లోకేష్ గారి టీం అయితే వెళ్తుంది. దాదాపు ఈ నిర్ణయాలతోటి పార్టీ మొత్తం లోకేష్ గారి చేతుల్లోకి వచ్చేసే పరిస్థితి. అండ్ ఆ తర్వాత ప్రభుత్వం ప్రమోషన్ డిప్యూటీ సీఎం కాదు, నేరుగా సీఎం చేసే ప్రమోషనే ముందుకు తీసుకొచ్చినా కూడా ఆశ్చర్యం లేదు. రాబోయే పరిణామాలు బట్టి ప్రభుత్వం మీద ప్రజలకు ఏ విధంగా అంటే అభిప్రాయం ఉండొచ్చు, జనసేన బీజేపీ ఏ విధంగా వాళ్ళు రాజకీయం చేస్తూ ఉన్నారు, టీడీపీకి ఏమైనా ఇబ్బంది కలిగేటట్లు రాజకీయం చేయబోతున్నారా, వాళ్ళు బలపడే కొద్ది భవిష్యత్తులో టీడీపీకి ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు రావచ్చు, అన్నింటినీ బేరీజ్ వేసుకొని ఇక వాళ్ళ నిర్ణయంతో మనకు పని లేదు అనుకుంటే లోకేష్ గారిని డైరెక్ట్ ప్రభుత్వంలో కూడా పై స్థాయిలో ప్రమోట్ చేసేస్తారు. అప్పటి వరకు పార్టీ పరంగా తనకు పూర్తి పట్టు చిక్కే విధంగా వ్యవహారం ముందుకెళ్తూ ఉంటుంది. వెరసి ఒక 5-6 మంత్స్లోనే తెలుగుదేశం పార్టీకి సంబంధించి పూర్తి బాధ్యతలు లోకేష్ గారి చేతుల్లోకి వెళ్ళినా కూడా ఆశ్చర్యం లేదు. ప్రభుత్వ పరంగా ఎలా ఉంటుంది అన్నది రాబోయే రోజుల్లో చూడాలి లోకేష్ గారి స్థానం ఏంటో.